చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మా కుటుంబ సభ్యులకు, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా మీ అందరి ఉత్సాహం చూస్తుంటే ఇది చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల బయలు ముగించినట్టు ఆరంభించడానికి వచ్చినట్లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఆయన స్వమ ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చినట్టుగా మీ అందరి ఉత్సాహం నాకు కనిపిస్తుంది. ఇంకెన్నో రోజులు లేదు, రెండే రెండు నెలలు. ఈరోజు నిజంగా ముగ ముఖ్యంగా నేను యువత గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎంతో మంది యువత ఈరోజు తరలి వచ్చినారు. మన మీద అభిమానంతో కొంతమంది వస్తే ఈ ప్రభుత్వ తాలూకు వైఫల్యం చూసి వైఫల్యం చూసి ఎంతో మంది వచ్చినారు. ఎన్నికల ముందు చూసినప్పుడు ప్రతి ఒక్క యువకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంట తిరిగినాడు. నిజంగా యువకులకి న్యాయం చేస్తారని నమ్మి యువత అంతా ఈ ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు ఏం చేస్తాడు మనకి? మాట తప్పి వెన్ను చూపించి ఈరోజు యువతకి ఒక మొండి చేయి చూపించడం జరిగింది. ఈరోజు మొదటిగా మనం చూసుకుంటే ఫీజు రియంబర్స్మెంట్ అనేది కట్ చేసి ఎంతో మంది యువతలకి చదువులు కొట్టినాడు. ఉద్యోగాలు లేక ఎంతో మంది యువత పొట్టలు కొట్టినాడు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కట్ చేసినప్పుడు కాలేజీలలో మీకు చదువు చెప్పలేమని చెప్పి పంపిస్తుంటే అప్పో సప్పో చేసి వాడు నిజంగా ఉద్యోగం కనుక తెప్పి చదువు చదివి డిగ్రీ కంప్లీట్ చేసి వాడు బయటికి వస్తే ఉద్యోగాలు లేని పరిస్థితి. ఏందిరా ఈ కర్మ అని ప్రశ్నిస్తే ఈరోజు యువత మీద కేసులు. ఇక్కడ ఉన్న వాళ్ళ ఎంతమంది యువకుల మీద కేసు పడినాయి ఒక్కసారి చేతులు ఎత్తండి. ఎంతమంది మీద కేసులు పడినాయి? ఈరోజు మళ్ళీ రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తారు. ఖచ్చితంగా పడిన ప్రతి అక్రమ కేసుకి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు జవాబు చెప్తారని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గంజాయి ఎక్కడ చూసినా ఉద్యోగాలు ఇలేదేమో కానీ, చదువు ఇలేదేమో కానీ గంజా మాత్రం ఖచ్చితంగా ప్రతి ఊరికి ఎప్పటికప్పుడు సప్లై అవుతుంది. అవునా కాదా? అవునా కాదా? ఈరోజు యువత మీద కేసులు అన్నప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది. నంద్యాల్లో చిన్నబాబు అనే ఒక యువకుడు వైసీపీ కార్యకర్తలు దొంగతనం చేసి కేసులు మాఫీ చేయమని ఎస్ఐకి చెప్తే ఆ ఎస్ఐ ఏమీ తెలియని అమాయకుడైన ఒక చిన్న బాబుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి దారుణంగా కొట్టి రెండు రోజులు చేయని తప్పు ఒప్పుకోమని చెప్పి ఆయన మీద ప్రెషర్ పెట్టడం జరిగింది. ఆ యువకుడు ఏం చేసినాడు? చేయని తప్పు నేను ఎట్లా ఒప్పుకుంటా అని చెప్పి పొద్దున్న లేచి ఒక వీడియో తీసి ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకొని చనిపోయినాడు ఈరోజు. ఇలా మళ్ళీ చనిపోయిన తర్వాత అబ్బాయి మీద కేసు ఏమని చెప్పి క్లోజ్ చేసినారు తెలుసా? గంజాయి కొట్టి ఏం చేయాలో అర్థం కాక ట్రైన్ కింద పడినాడని చెప్పి పోలీసులు రిపోర్ట్ ఇచ్చినారు. నేను అదే పోలీసులను అడుగుతున్నా, గంజాయి సప్లై చేస్తుంటే మీరు గార్డులు కాస్తున్నారా? మీరు ఏం చేస్తున్నారు? గంజాయి రాష్ట్రానికి ఎలా వస్తుంది? ఇలా దారి తప్పే యువకులు ఎన్నో సమస్యలు యువకుల మీద నెట్టబడుతున్నాయి. ఇలా దారి తప్పే యువకుడికి నేను ఒకటే ఒక సందేశం ఇద్దాం అనుకుంటున్నా. నిజంగా నేను సమస్యలో ఉన్నప్పుడు, నాకు ఇబ్బందిగా ఉన్నప్పుడు ఒక నిజంగా ఒక మాట నన్ను బాగా కలిచివేసింది. మహాకవి శ్రీశ్రీ గారు చెప్పినారు, దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్ర కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళని కూడా నీ ముందు తల దించుకునేలా చేయగలిగేది నీ సత్తా. అలాంటిది మన ముందున్న కాస్త సమయం కష్టానికే తల వంచి దారి తప్పితే ఎలా? సృష్టిలో చలనం ఉన్నది ఏది ఆగదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు ఏదో సాధించాలని కసి కసిగా నీలో పాతే రక్తంతో సహా ఏది ఆగకూడదు. యువకులారా కదిలి రండి, రా, కదిలి రా. నీ కోసం నువ్వు పోరాడు, నీ సమస్యల కోసం నువ్వు పోరాడు, మరి ముఖ్యంగా నీ భవిష్యత్తు కోసం పోరాడు, మంచి సమాజం కోసం పోరాడు. అలా నువ్వు చేసే ప్రతి పోరాటం వెనకాల తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు ఖచ్చితంగా అండగా ఉంటారని ప్రతి ఒక్క యువకుడికి నేను భరోసా ఇస్తున్నాను.